ఎదుర్కొంటున్న మాజీ మంత్రి, వైసీపీ కీలక నేత విడదల రజనీకి తాజాగా మరో షాక్ తగిలింది. ఆమె ప్రధాన అనుచరుడు శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆమె కారు ఆపి శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేశారు. మాజీ మంత్రి కారులో ఉన్న శ్రీకాంత్ ను తీసుకెళ్లడానికి పోలీసులు యత్నించారు. దీంతో పోలీసులకు విడదల రజనీకి తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది.
నేను చెప్పాను మేడం, మీరు అసలు చేస్తారు పోలీసు అసలు. నేను కేసు కడతాను. నేను చెప్పాను మేడం, మీరు అసలు చేస్తారు పోలీసు అసలు. నేను కేసు కడతాను.
Down down Chandrababu Naidu, down down Chandrababu Naidu. మహిళలపై దాడులను, మహిళలపై దాడులను, S C S T B C S T B C మహిళలపై దాడులను డౌన్ డౌన్.
పల్నాడు జిల్లాలోని మానుకొండపాలెం అనే గ్రామంలో అమ్మాయికి కనీసం ఆ రెండు నిమిషాలు టైం కూడా ఇవ్వకుండా ఆ టైంలో అర్ధరాత్రి సమయంలో ఒక లేడీ కానిస్టేబుల్ కూడా లేకుండా ఆ అమ్మాయిని పోలీస్ స్టేషన్ తీసుకుపోయిన వైనం. అంటే ఈ రాష్ట్రంలో ఏం నడుస్తుందంటే రాక్ష రాక్షసుల పాలన నడుస్తుంది ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన.
లేకపోతే ఈ రోజు రాష్ట్రంలో ఇంకెవరికి రక్షణ ఉంటుంది? ఈ రాష్ట్రంలో ఒక మహిళ హోంమంత్రి స్థానంలో విధులు నిర్వహిస్తా ఉన్న రాష్ట్రంలో మహిళలకే రక్షణ లేదంటే లేకుండా పోయిందంటే చాలా బాధాకరం. చాలా ఎస్సీ విభాగం కానీ బీసీ విభాగం కానీ.
ఇవన్నీ జరుగుతున్నాయి. నిన్న మరి ఆ vidadala rajini గారిని చూసినట్లయితే అక్కడ అక్కడ పరిస్థితి అంతా మీరు కూడా గమనించే ఉంటారు, చూసే ఉంటారు. ఆవిడ అడుగుతూనే ఉంది. ఆవిడ ఆనందం సిఐ గారు, సిఐ గారు, సిఐ గారు ఏంటో చెప్పండి, ఏ కేసో చెప్పండి సిఐ గారు, ఏ కేసో చెప్పండి అని అంటూనే ఉన్నారు. అంటూ ఉంటే బలవంతంగా పక్కకు తోసేయడం కానీ, మరి ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం కానీ అవన్నీ కూడా చూడడం. ఇంకొకటి మనందరం గమనించాల్సింది ఏంటంటే పోలీసులకి ఎప్పుడూ రైట్ ఉంటది.
అతనేం దోపిడీదారుడు కాదు. ఎవరో కంప్లైంట్ ఇచ్చారు, మీరు అరెస్ట్ చేయాలి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీ సిఐ లెవెల్లో, డిఎస్పీ లెవెల్లో, ఎస్పీ లెవెల్లో, లేకపోతే ఎస్ఐ లెవెల్ దగ్గర నుంచి ఎవరైనా ఎప్పుడైనా అతన్ని అరెస్ట్ చేయాలంటే అంత పెద్ద విషయం కాదు. ఇక్కడ అతన్ని అరెస్ట్ చేయడం కాదు, ఒక మహిళని అవమానించడం. ఒక ఉన్న స్థానం ఉన్నత స్థానంలో ఉన్న మహిళ మహిళలు ఈ రోజు రాజకీయాల్లో ముందుకు వచ్చి ముందుకు వెళ్తుంటే వాళ్ళకి కూడా అనేక రకాలుగా అడ్డంకులు కల్పించి అవమానకరించారు. దీన్ని మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, మా అందరి తరఫున, ముఖ్యంగా మహిళలందరి తరఫున తీవ్రంగా మేము దీన్ని ఖండిస్తాము.
ఆవిడ కారులో ఆవిడ కూర్చుని ఉంటే ఆ డోరు లాగి ఆవిడ్ని బయటికి లాగుతాడు. మహిళ అనేటువంటి విచక్షణ లేకుండా ఎలా పడితే అలా ప్రవర్తిస్తాడు. ఏ మన ఇంట్లో ఆడవాళ్ళు లేరా? ఇంట్లో తాడి కట్టిన ఆవిడ లేదా? జన్మనిచ్చిన ఆవిడ లేదా? తోడబుట్టిన వాళ్ళు లేరా? ఎలా పశువులాగా ప్రవర్తిస్తాం?
ఈరోజు మా చిలకలూరిపేట నియోజకవర్గంలో నాదెండ్ల మండలంలోని జంగాలపల్లి అనేటువంటి ఒక విలేజ్లో మా నాయకుడు ఇవ్వండి, ఖచ్చితంగా అట్లాంటిది ఏమన్నా ఉంటే ఖచ్చితంగా వస్తాం. మీరు ఇప్పటి వరకు ఎన్ని అరెస్టులు చేయలేదు, చిలకలూరిపేట నియోజకవర్గంలో ఎంతమందిని జైలు పాలు చేయలేదు. మీరు చేసేవి ఎక్కడ కూడా మీరు మీరు చేయాల్సినటువంటి ఇల్లీగల్ కేసులు మీరు కట్టేవి కట్టారు, మీరు చేయాల్సినటువంటి అరెస్టులు చేశారు, జైళ్ళకి ఇడవాల్సినవి మీరు చేస్తానే ఉన్నారు, మేము కూడా చూస్తానే ఉన్నాం. ఈ రోజున స్పెసిఫిక్గా ఏంటండి కారణం ఏంటి, ఏం ఎఫ్ఐఆర్ ఉంది, దేని తాలూకా అని మేము డీటెయిల్స్ ఇవ్వండి, ఖచ్చితంగా మేము సహకరిస్తామని మాట్లాడుతుంటే సుబ్బనాయుడు గారు తను ఒక సిఐ అనేది కూడా పక్కన పెట్టి ఒక టీడీపీ కార్యకర్త మాదిరిగా ఏ విధంగా కూడా అక్కడ ఒక మహిళనని, ఒక మహిళా మంత్రిగా పనిచేశాను గతంలో అని, ఇక్కడ శాసనసభ్యురాలుగా కూడా పనిచేశాను అనేటువంటి విషయాన్ని పూర్తిగా కూడా పక్కన పెట్టి నన్నే థ్రెటనింగ్ చేస్తూ ఆఖరికి ఏ విధంగా కూడా తను మీరందరూ చూశారు, ఆ వీడియో అందరూ చూశారు, ఏ విధంగా మీద మీదకి వచ్చి నా కారు నా కారు దగ్గర నేను నుంచున్నా, నా కారు నేను ఎక్కుతుంటే నా సీట్లో ఉంచి తను నన్ను అక్కడి నుంచి అసలు అసలు ఏం పదాలు వాడాలో కూడా మనకు అర్థం కావట్లేదు. అలాంటి అలాంటి బిహేవియర్, అలాంటి అలాంటి నేచర్ని తను ప్రదర్శించి ఒక మహిళని మినిమం కర్టసీ కూడా మర్చిపోయి అతను మీదికొచ్చి ఏ విధంగా నన్ను ఇబ్బంది పెట్టి కారు నుంచి బయటికి లాగేటువంటి ప్రయత్నం చేశారో మీరు అందరూ కూడా చూశారు. పైగా